హాయ్ వీవర్స్, ఈ వీడియోలో మనం శివరాత్రి ఎందుకు జరుపుకుంటారో, అరుణాచలంలో అగ్నిలింగం ఎలా ఏర్పడిందో, భైరవుడు ఎందుకు పుట్టాడో తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒకానొకప్పుడు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడిపై నిద్రిస్తుండగా అక్కడికి బ్రహ్మదేవుడు వచ్చి, ఓరి మూర్ఖుడా, నీకెంత గర్వం! నీ ముందున్న నన్ను చూడకుండా, నాకు గౌరవ మర్యాదలు చేయకుండా పెద్ద మొనగాడిలా పడుకో ఉన్నావు. లే, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ సమస్త లోకానికి నీకు ప్రభువునైనా నన్ను చూడు, లేకపోతే గొప్ప ప్రాయశ్చిత్తం అనుభవిస్తావు అని చెప్పాడు. బ్రహ్మదేవుడి మాటలు విన్న విష్ణుమూర్తి కోపాన్ని అణుచుకుని పరమశాంతంతో, నాయనా బ్రహ్మదేవ, నీకు స్వాగతం, రా ఇలా కూర్చో. నాకెందుకో నీ ముఖం వెలవెలబోతున్నట్టు, నీ కళ్ళు ఎర్రబడ్డట్టు కనిపిస్తున్నాయి, ఏంటి సంగతి అని ప్రశ్నించాడు. దానికి బ్రహ్మదేవుడు, నాయనా విష్ణు, ఈ కాలమహత్యం వల్ల నిన్ను గొప్ప మాయ ఆవరించినట్టుంది. నీకు నేనెవరో తెలియదా? ఈ చరాచర ప్రపంచమునకు సృష్టికర్తను, నిన్ను కాపాడేవాడిని నేనే. ఇది తెలియక నాకంటే గొప్పవాడిలా ప్రవర్తిస్తున్నావు. అసలు నీ గురించి నీవు ఏమనుకుంటున్నావు అని ప్రశ్నించాడు. దానికి శ్రీ మహావిష్ణువు, నాయనా, ఈ సమస్త జగత్తు నన్నాశ్రయించి నా మీదే ఆధారపడి ఉంది. అటువంటి ఈ జగత్తును ఒక దొంగలాగా అంతా నాదే అని అనుకుంటున్నావు. గుర్తు తెచ్చుకో, అసలు నీవెలా పుట్టావో. నువ్వు నా నాభి కమలం నుండి పుట్టావు కనుక నువ్వు నాకు కొడుకు అవుతావు. అటువంటి నన్ను తెలుసుకోలేక ఏంటేంటో మాట్లాడుతున్నావు. ఇలా బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకొని వాదించుకొని యుద్ధం వరకు వెళ్ళారు. బ్రహ్మ హంసవాహనంపై, విష్ణువు గరుడ వాహనంపై నుంచి యుద్ధం చేయసాగారు. ఇది తెలుసుకున్న దేవతలు ఆకాశంలో నిల్చుని ఆ యుద్ధం చూస్తున్నారు. బ్రహ్మ విష్ణువుల యుద్ధం భయంకరంగా మారింది. ఇంకా ఇలా కాదని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడిపై మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇది చూసిన బ్రహ్మ తన వద్దనున్న పాశుపత అస్త్రాన్ని వదులుతాడు. ఆ అస్త్రాలు ఒకటిని మించి మరొకటిలా కోటి సూర్యుల వెలుగుతో ప్రకాశిస్తూ లోకాన్నే నాశనం చేసేలా ఉన్నాయి. ఇది చూసిన దేవతలు భయంతో పరుగు పరుగున వెళ్ళి పర పరమశివుని పాదాలు పట్టుకుని శరణు వేడారు. అప్పుడు పరమశివుడు ప్రథమగణాలు ఇంకా అమ్మవారితో సహా యుద్ధ ప్రవేశానికి వెళ్ళి ఆకాశంలో నిల్చుని బ్రహ్మ విష్ణు వదిలిన పాశుపత మహేశ్వర అస్త్రాలు చేసే విధ్వంసం చూసి నవ్వుతూ ఒక గొప్ప AgniStambham లా మారి ఆ అస్త్రాల మధ్యలో నిలబడ్డాడు. వెంటనే ఆ రెండు అస్త్రాలు ఆ స్తంభంలో కలిసిపోయాయి. ఇది చూసిన బ్రహ్మ విష్ణువులు యుద్ధం ఆపి ఆశ్చర్యంతో స్తంభాన్ని చూస్తూ దాని ఆది అంతు కనిపెట్టాలని ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళిద్దరూ ఒకే వైపు వెళ్తే మళ్ళీ గొడవలు వస్తాయని విష్ణు ఆది కనుక్కోవడానికి, బ్రహ్మ అంతు కనుక్కోవడానికి ప్రయాణమవుతారు. వారి ఒప్పందం ప్రకారం ఎవరు ముందు కనుక్కొని వస్తే వారే గొప్ప.
వెంటనే విష్ణువు వరాహ రూపంలో మారి ఆ స్తంభం ఆది కనుక్కోవడానికి క్రిందకు బయలుదేరాడు. బ్రహ్మ హంస రూపంలో మారి పైకి వెళ్తున్నాడు. వాళ్ళు అలా వెళ్తూనే ఉన్నారు. విష్ణువు భూలోకం, పాతాళలోకం దాటి ఎంతో క్రిందకు వెళ్తున్నాడు. అలా ఎంతసేపు వెళ్ళినా ఆయనకి ఆ స్తంభం ఆది కనిపించలేదు. ఇక తన వల్ల కాదనుకొని తిరిగి యుద్ధం జరిగిన చోటుకు బయలుదేరాడు. బ్రహ్మదేవుడు కూడా హంస రూపంలో పైకి వెళ్ళి వెళ్ళి అలసిపోయాడు. అప్పుడు ఆయనకు సువాసనలు వెదజల్లుతూ క్రిందకి పడుతున్న ఒక పువ్వు కనిపించింది. వెంటనే ఆయన ఆ పువ్వుతో, ఓ పుష్పమా, నిన్ను ఎవరు పెట్టుకున్నారు? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? ఒకవేళ నువ్వు ఈ స్తంభం పైనుంచి కిందకి వెళ్తున్నావా ఏంటి అని అడిగాడు. దానికి ఆ పువ్వు, బ్రహ్మదేవ, నేను కేతకీ పుష్పాన్ని, నేను ఈ స్తంభం అగ్రభాగం నుంచి జారి క్రిందకి వెళ్తున్నాను అని చెప్పింది. అంతే, అది విన్న బ్రహ్మదేవుడు ఆ పువ్వుని బాగా బ్రతిమలాడి విష్ణువుతో తన అగ్రభాగం చూసి వచ్చినట్టు తప్పుడు సాక్ష్యం చెప్పటానికి ఒప్పించాడు. వెంటనే బ్రహ్మదేవుడు ఆ కేతకీ పుష్పాన్ని వెంటబెట్టుకుని యుద్ధ ప్రదేశానికి వెళ్ళి విష్ణువుతో, విష్ణు, నేను ఈ స్తంభం అగ్రభాగాన్ని చూసి వచ్చాను, దానికి సాక్ష్యం ఈ పువ్వే అని చెప్పాడు. అది విన్న విష్ణువు తన ఓటమిని ఒప్పుకొని బ్రహ్మదేవుడికి అనేక విధాల పూజలు చేసి సత్కరించాడు. అసలు విషయం ఏమిటంటే, ఈ కేతకీ పుష్పం శివుడి తలపై ఉండేది. శివుడు బ్రహ్మ విష్ణువు గొడవ చూసి నవ్వి స్తంభంలా మారేటప్పుడు ఆ పువ్వు ఆయన తలపై నుండి జారి పడిపోయింది. ఇప్పుడు అది బ్రహ్మదేవుడికి దొరికి అబద్ధ సాక్ష్యం చెప్పింది. ఇదంతా చూసిన పరమేశ్వరుడు స్తంభ రూపం నుంచి తన మామూలు రూపంలో మారి వాళ్ళ ముందు నిల్చున్నాడు. శివుడి దివ్యమంగళ రూపం చూసిన వెంటనే ఏదో గుర్తుకొచ్చినట్లు విష్ణువు పరుగు పరుగున వెళ్ళి శివుడి పాదాలు పట్టుకుని, ఓ పరమేశ్వర, ఆది అంతులేని వాడవు, కరుణా సముద్రుడవు, పరబ్రహ్మ స్వరూపమైన నువ్వుండగా మేము నేను గొప్ప నేను గొప్ప అని కొట్టుకుంటున్నాము. ఇదంతా నీ లీలయే కాబట్టి మమ్మల్ని మన్నించండి అని ప్రార్థించాడు. అది విన్న పరమేశ్వరుడు, నాయనా, అత్యంత గొప్ప అధికారం కోసం పోరాడి కూడా నిజాన్ని తెలుసుకున్నావు కాబట్టి నేను నీకు ప్రసన్నుడైనాను. ఇక నుంచి దేవమానవులు అంతటా కూడా నాతో సమానంగా నీకు పూజలు ఉత్సవాలు చేస్తారు, గుడులు నిర్మిస్తారు అని వరం ప్రసాదిస్తాడు. తరువాత బ్రహ్మదేవుడి గర్వం అణచడానికి భైరవుడిని సృష్టించాడు. అప్పుడు భైరవుడు శివుడికి సాష్టాంగపడి, ప్రభు, నన్నేం చెయ్యమంటారో ఆజ్ఞాపించండి అని అడిగాడు. అప్పుడు శివుడు, నాయనా భైరవ, ఈ బ్రహ్మ ఈ సమస్త సృష్టిలో ప్రప్రథమైన వాడట. ఇతడిని నువ్వు ఖచ్చితంగా నీ ఖడ్గంతో పూజించాల్సిందే అని చెప్పాడు. వెంటనే భైరవుడు బ్రహ్మదేవుడి జుట్టు పట్టుకుని అబద్ధం చెప్పిన ఐదవ తలని నరికేశాడు. తరువాత బ్రహ్మను చంపేద్దామని చూస్తుంటే బ్రహ్మదేవుడు భైరవుడి కాళ్ళ మీద పడి వణికిపోతూ శరణు వేడుకున్నాడు. బట్టలు ఆభరణాలు జారిపోతూ చిగురాకులా వణికిపోతున్న బ్రహ్మను చూసి విష్ణువు ఎంతో దయతో పరమశివుడి పాదాలు పట్టుకుని, పరమేశ్వర, ఈ బ్రహ్మను పూర్వం నీవే సృష్టికర్తగా నియమించావు కాబట్టి అతడికి ప్రాణభిక్ష పెట్టి అనుగ్రహించు అని ప్రార్థించాడు. దాంతో శివుడు భైరవుడిని బ్రహ్మని వదిలిపెట్టమని చెప్పి బ్రహ్మతో, ఓ బ్రహ్మ, నీవు అధికారం కోసం విష్ణువు నుండి పూజల కోసం అసత్యం ఆడావు. కాబట్టి ఈ రోజు నుండి నీకు ఎక్కడా పూజలు, గుడులు, ఉత్సవాలు ఏమీ ఉండవు అని శపిస్తాడు. అప్పుడు బ్రహ్మ శివుడి పాదాలు పట్టుకొని, పరమేశ్వర, నాపై దయచూడు స్వామి, నీవు దీన బాంధవుడువు. నీ లీలలు తెలియక నేను ఈ తప్పు చేశాను. నా ఐదవ తల తీయటం మంచికనే భావిస్తాను అని ప్రార్థించాడు. దాంతో శివుడు, సృష్టికర్త లేకపోతే ఈ జగమంతా అరాచకమై అకాలంలో నశిస్తుంది. కాబట్టి ఈ పని నువ్వే నిర్వహించు. నీకు పూజలు ఉండవు కనుక ఇక నుంచి యజ్ఞయాగాలలో నువ్వే గురువుగా పూజించబడతావు అని వరమిచ్చాడు. తర్వాత కేతకి పువ్వు అంటే మొగలి పువ్వు, దాని వైపు తిరిగి, నువ్వు దుష్టబుద్ధితో అబద్ధ సాక్ష్యం చెప్పావు కనుక ఇక నుంచి నువ్వు నా పూజకి పనికిరావు అని శపించాడు. అప్పుడా పువ్వు, పరమేశ్వర, నిన్ను తలుచుకున్నంత మాత్రానే తెలియక కానీ తెలిసి కానీ చేసిన తప్పులు పోతాయి. అటువంటిది నీ దర్శనం చేసుకున్న నాకు ఈ చిన్న దోషం పోదా? మీ పూజకి పనికిరాని నా జన్మ వ్యర్థమే. కాబట్టి నా తప్పును మన్నించి నాపై దయచూడు అని ప్రార్థించగా శివుడు కరిగిపోయి, నిన్ను నా పూజకి ఉపయోగించకపోయినా నా భక్తులు నిన్ను ధరిస్తారు, ఇతర దేవతలు పూజకి వినియోగిస్తారు. కాబట్టి నీ జన్మ వ్యర్థం కాదు. అంతేకాకుండా నా మండపం పైకప్పుపై నువ్వు ఉండవచ్చు అని వరం ఇస్తాడు. ఆ తర్వాత సకల దేవతలు బ్రహ్మ విష్ణువుతో సహా శివపార్వతులకి పూజలు చేస్తారు. దానికి సంతోషించిన పరమేశ్వరుడు, ఇప్పటి నుంచి ఈ రోజు శివరాత్రిగా పిలువబడుతుంది. ఈ రోజు ఎవరైతే ఉపవాస జాగారాలతో నన్ను భక్తిగా పూజిస్తారో వారికి సంవత్సరమంతా నాకు పూజ చేసిన ఫలం దక్కుతుంది. అంతేకాకుండా ఆది అంతం లేని ఈ స్తంభం సూక్ష్మ రూపంలో అగ్నిలింగంగా, ఈ ప్రదేశం అరుణాచలంగా ప్రసిద్ధి చెందుతుంది. ఇప్పటి నుంచి నన్ను సకల రూపం అంటే మూర్తి రూపంలోనూ, నిష్కల రూపం అంటే లింగ రూపంలోనూ పూజించవచ్చు. ఇలా రెండు రూపాలలో నేను మాత్రమే ఉంటాను. కాబట్టి ఈశ్వరుడు అన్న పేరు నాకే వర్తిస్తుంది అని చెప్పాడు.